హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు నేను చింత చిగురు ఎండు చేపలు చేసి చూపిస్తాను. ఈ చింత చిగురు ఎండు చేపల కర్రీ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎండు చేపలు తినే వాళ్ళైతే ఇది మీకు ఫేవరెట్ కర్రీ అవుతుంది. అంత బాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లగా చింత చిగురుతో అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఏది చేసుకున్నా కూడా. చింత చిగురు ఎండు చేపల కాంబినేషను చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ ముద్ద వదలకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ప్రాసెస్ చూద్దాము. దీనికోసం ముందుగా చింత చిగురు తీసుకుందాము. చింత చిగురులో ఉన్న ఏమైనా ముదురు ఆకులు కానీ ఏమైనా ఉంటే అంతా తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురుని ఈ రెండు అరచేతుల మధ్యలో వేసుకొని ఇలా నలుపుకోవాలి. ఇలా నలుపుకునే వేసుకోవాలి కర్రీలో వేసుకునేటప్పుడు, లేకపోతే ఆకులు ఆకులుగా ఉంటుంది, కర్రీ బాగుండదు. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలండి. మామూలుగా అయితే మనం చెట్టు నుండి తెచ్చుకుంటే ఇలా క్లీన్ చేసుకోని అవసరం లేదు. ఇది మార్కెట్లో తెచ్చాను కాబట్టి కొంచెం నాకు ఏమైనా డస్ట్ ఉంటుందేమో అనిపించి దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చేపలు అండి, నెత్తాళ్ళు అంటారు కదా, అవి తీసుకొని వాటిని ఒకసారి 100 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని వేయించుకోవాలి. సిమ్లో పెట్టి ఒక 5 to 7 minutes వరకు వేయించుకోండి, మంచిగా వేగాలి. ఇలా వేయించుకున్న వాటిని ఈ తల తోక తీసేయాలండి. తల భాగం కింద ఉన్న నల్లగా ఉండేదాన్ని కూడా తీసేసి అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసేటప్పుడు వీటిపై పొలుసులు కూడా ఉంటాయి. ఆ పొలుసులను కూడా మొత్తం ఇలా చాకుతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరుగుతున్న నీళ్ళలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని వేసుకోవాలండి. ఎండు చేపల్ని వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అలాగే ఉంచేసేయాలి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇలా చేసుకోవడం వల్ల ఈ చేపలకు ఉన్న ఇసుక దుమ్ము ఏమైనా ఉంటే అన్నీ అంతా క్లీన్ అయ్యి వాటర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ చేపల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకొని దీంట్లోకి 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి మనము ఇందాక వేడి వాటర్లో తీసి పెట్టుకున్న ఈ ఎండు చేపలు ఉన్నాయి కదా, వీటిని వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, మరి ఎక్కువసేపు కాకుండా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇదే ఆయిల్ అలాగే ఉంచేసుకొని దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిగడ్డ అండి, ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఆనియన్ ముక్కలన్నిటిని అందులో వేసేసుకోండి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. దీనివల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 2 రెబ్బల వరకు కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 స్పూన్ వరకు వేయండి. ఎందుకంటే ఇది ఎండు చేపలు కదా, నీచు వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యే వరకు, పచ్చివాసన పోయి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా అండి, మీడియం సైజ్ టమాటా వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఎండు చేపలు, వీటిని వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా ఈ ఆయిల్ పట్టే విధంగా మంచిగా ఇలా కలుపుకొని దీంట్లోకి ఒక 1.5 స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఈ చేపలలో, ఎండు చేపలలో. అందుకని ఆ టేస్ట్ తగ్గట్టు కొంచెం ఎక్కువనే వేసుకోండి. మామూలు కర్రీస్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఉడకాలి చేపలు, లేదంటే మరీ గట్టిగా ఉంటాయి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత దీంట్లోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, క్లీన్ చేసి పెట్టుకున్నది, అది వేసుకొని అంతా మంచిగా ఒకసారి అంతా మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఈ చింత చిగురులోని పులుపంతా చేప ముక్కలకు పట్టే విధంగా మంచిగా అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలి. 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మూత తీసి దీంట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. జీలకర్ర మెంతుల పొడి ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఇదంతా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి, అవసరమైతే వేసుకోండి. ఈ గ్రేవీ అంతా చిక్కగా అయ్యే వరకు మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, అంతా చిక్కగా అయింది, గ్రేవీ కూడా మంచిగా ఉడికింది. అంతే అండి, ఈ ఎండు చేపలు చింత చిగురు రెడీ అయింది. ఈ chinta chiguru endu chepala curry ever green అండి, చాలా బాగుంటుంది. చింత చిగురు దొరికినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ విధంగా ఎండు చేపలు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి మాత్రం సూపర్ టేస్ట్ అండి, అదిరిపోతుంది. ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you for watching Gayatri's Kitchen.